ఆదిలాబాద్ పట్టణంలోని రహదారులపై పశువుల సంచారం పెరిగిపోయింది. కొన్ని రోజులుగా ఖానాపూర్ ప్రధాన రహదారులతో పాటు Khanapur, Ashok road, Ambedkar Chowk, cinema road, Ganj road ప్రాంతాల్లో పశువులు సంచరిస్తున్నాయి. రహదారులపై పశువులు తిష్టవేస్తుండటంతో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని స్థానికులు చెబుతున్నారు. రహదారులపై వెళ్తున్న వాహనదారులపైకి పశువులు దూసుకెళ్లడంతో గాయాలైన పరిస్థితులు కూడా ఉన్నాయంటున్నారు స్థానికులు. అయితే పశువులకు సంబంధించిన యజమానులు వాటి పరిరక్షణను పట్టించుకోకపోవడంతోనే రోడ్లపైన తిష్టవేస్తున్నాయని చెబుతున్నారు. వీటిని నియంత్రించాలని పశువుల యజమానులకు ట్రాఫిక్ పోలీసులు, మున్సిపల్ సిబ్బంది కలిసి నోటీసులు జారీ చేశారు.
ఆదిలాబాద్ పట్టణంలో రోడ్లపై ఉన్నటువంటి గోవుల్ని మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు కూడా వినతి పత్రం అందజేసినా కూడా ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేదు. దాదాపు ఇప్పటి వరకు ఒక 10 సార్లు అయితే కంప్లైంట్ చేసినాం పై ఆఫీసర్లకు, కానీ ఇక్కడ ఎటువంటి స్పందన లేదు. ఇక్కడ రోడ్లపైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. గత 2 రోజుల క్రితం రిమ్స్ హాస్పిటల్ దగ్గర ఆవులు కొట్టుకొని రోడ్డు మొత్తం పబ్లిక్ ఎక్కడిదక్కడనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళు వినిపించుకోవడం లేదు. ఇప్పటికైనా ఆదిలాబాద్ పట్టణంలో రోడ్ల పైన ఉన్నటువంటి గోవుల్ని అక్కడ గోశాలకు లేకుంటే ఎక్కడన్నా వేములవాడ అక్కడ మన దేవస్థానికి వదిలేసి రావాలని మా గోమాతా సేవా ఫౌండేషన్ తరపున విన్నపం చేస్తున్నాం. ఆదిలాబాద్ పట్టణంలో రోడ్లపై ఉన్నటువంటి గోవుల్ని.